నమస్తే అండి, నా పేరు డాక్టర్ రమ్యప్రియ. నేను శ్రీశ్రీ హాలిస్టిక్ హాస్పిటల్స్ నిజాంపేట్లో కన్సల్టెంట్ డర్మటాలజిస్ట్ లాగా వర్క్ చేస్తున్నాను. జుట్టు నెరవడం అనేది మోస్ట్ కామన్ కాజ్ అందరికీ తెలిసిందే, ageing. First most important cause ఎందుకు ఏజింగ్లో ఎందుకు హెయిర్ గ్రే అవుతుంది అంటే, మన హెయిర్లో మెలనోసైట్స్ అని కొన్ని సెల్స్ ఉంటాయి. ఆ సెల్సే మన హెయిర్కి బ్లాక్ కలర్ అనేది ఇస్తాయి అన్నమాట. సో ఏజ్ అయ్యే కొద్దీ ఆ సెల్స్ వాటి లైఫ్ స్పాన్ తగ్గిపోయి ఫంక్షన్ కూడా తగ్గిపోతుంది. దానివల్ల గ్రే హెయిర్ వస్తుంది. కొంతమందికి పిల్లల్లో కూడా బిలో 25 ఇయర్స్ వాళ్ళలో కూడా గ్రే హెయిర్ చూస్తాం మేము. This condition is called canities in medical terms, premature greying of hair అంటారు. ఇది ఎందుకు వస్తుంది అంటే ఫ్యామిలీలో ఎవరికన్నా ఇట్లా early greying of hair ఉంటే పిల్లలకు కూడా రావచ్చు. And nutrition deficiencies, iron deficiency, calcium deficiency, zinc, micronutrients deficiencies వల్ల కూడా ఇలాంటి గ్రేయింగ్ ఆఫ్ హెయిర్ చూస్తాము. సో చిన్నపిల్లల్లో గ్రేయింగ్ ఆఫ్ హెయిర్ అయితే న్యూట్రిషన్ డెఫిషియన్సీస్ కరెక్ట్ చేసుకోవడం వల్ల ఇది గ్రేయింగ్ ఆఫ్ హెయిర్ కూడా స్లోగా కరెక్ట్ అవుతుంది. బట్ అడల్ట్స్లో అబవ్ 25-30 ఇయర్స్ అయితే మనము గ్యారంటీ ఇవ్వలేమండి. న్యూట్రిషన్ కరెక్ట్ చేస్తే గ్రేయింగ్ ఆఫ్ హెయిర్ కరెక్ట్ చేస్తే అని చెప్పలేము. సో అలాంటి వాళ్ళు hair dyes యూస్ చేయాలి. సో hair dyes అనేది కంప్లీట్లీ న్యాచురల్ అనేది ఏమి ఉండవండి. 100% ప్రిజర్వేటివ్స్ కానీ కెమికల్స్ కానీ ఉంటాయి. కంప్లీట్లీ న్యాచురల్ అని చెప్పినా కానీ మనం నమ్మలేము, ఎందుకంటే కంప్లీట్లీ న్యాచురల్ ఏది అట్లా ప్యాక్డ్ ఫామ్లో అంత లాంగ్ షెల్ఫ్ లైఫ్ ఉండవు. సో హెయిర్ డై అలర్జీస్ అనేది కామన్గా వస్తూ ఉంటాయి, చూస్తూ ఉంటాము. హెయిర్ డై అప్లై చేసుకున్నప్పుడు కొంతమందికి స్కాల్ప్ మీద ఇరిటేషన్, ఫేస్ మీద నల్ల మచ్చలు, అండ్ ఆ మచ్చలు పోవడానికి కూడా చాలా టైం పడతాయి. సో అందుకని మీరు ఏదైనా బయట కొనుక్కున్న హెయిర్ డై కానీ డర్మటాలజిస్ట్ ప్రిస్క్రైబ్ చేసిన హెయిర్ డై అయినా కానీ మీరు ఫస్ట్ ప్యాచ్ టెస్ట్ చేసుకోవాలి. అంటే behind the ear or on your arm you have to apply a small patch, wait for 2 days. ఆ 2 డేస్కి కూడా మీకు ఎలాంటి అలర్జిక్ రియాక్షన్స్ లేకపోతే అప్పుడు మీరు స్కాల్ప్ మీద అప్లై చేసుకోవాలి. అండ్ వీటిలో పీపీడీ అండ్ అమోనియా అనేవి కామన్గా ఉంటాయి. ఆ పీపీడీ వల్లే హెయిర్కి ఆ కలర్ వస్తుంది అనమాట. కాకపోతే ఆ పీపీడీ వల్లే అలర్జీస్ కూడా వస్తాయి. సో పీపీడీ లేని hair dyes or PPD content తక్కువ ఉన్న hair dyes యూస్ చేస్తే సేఫ్. న్యాచురల్ hair dyes అంటే హెన్నా ఉంటుంది, అది తప్ప ఇంకా వేరే న్యాచురల్ hair dyes అయితే ఏమీ ఉండవు. అన్నిట్లో ఇలాంటి కెమికల్సే ఉంటాయి. హెన్నా కూడా పెట్టుకోవచ్చు, బట్ ఏదైనా సరే ప్యాచ్ టెస్ట్ చేసుకొని అప్లై చేసుకోవాలి. యంగర్ ఏజ్ గ్రూప్లో బిలో 25, బిలో 20 అయితే న్యూట్రిషన్ డెఫిషియన్సీస్ కరెక్ట్ చేస్తే కరెక్ట్ అవుతుంది. బట్ అడల్ట్స్లో మాత్రం that is న్యాచురల్గా అయితే జరిగే పని కాదు.